హీరోగా టర్న్ అవడం పట్ల అసలు మీరు హీరోగానే అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా, లేదా విలన్ లాగా వెళ్ళి
అట్లా కాదు, మొట్టమొదటి కొంచెం హీరోగానే నెగిటివ్ క్యారెక్టర్లు చేశాడు
అదే కుక్కగాటు చెప్పు దెబ్బలు అటువంటి?
అట్లాంటి. ఆ తర్వాత నుంచి పాజిటివ్ క్యారెక్టర్లకు వచ్చాడు బ్రహ్మాండంగా.
సో మీరు ఆయన సక్సెస్ని
ఇప్పుడు అంటే ఆయన వచ్చిన తర్వాత కొన్ని సినిమాల్లో విధానాలు చాలా మారిపోయినాయి. సాంగ్స్ అంటే ఏదో హీరోయిన్ మీద ఎక్కువ చేస్తారు సాంగ్, హీరోలు ఎక్కువ మూమెంట్ లేకుండా, లేకపోతే నాగేశ్వరరావు గారికి బాగా డ్యాన్స్ చేసేవారు ఆ రోజుల్లో.
పరిగెట్టడం, ఊటీ తోటల్లో పరిగెట్టడం, స్టెప్పులు అంటే నాగేశ్వరరావు కదా,
సారీ, కృష్ణ గారి స్టెప్పులు కానీ, శోభన్ బాబు గారి స్టెప్పులు కానీ, ఎన్టీఆర్ గారి స్టెప్పులు కానీ అవన్నీ మా అందరి ఒక టైప్.
ఒక స్కూల్ మీది.
కాకపోతే ఏంటంటే సలీం మాస్టర్ వచ్చిన తర్వాత రామారావు గారు రెచ్చిపోయారు, బ్రహ్మాండంగా చేసేవాడు అనమాట.
అవునండి, ఎదురులేని మనిషి కదా బిగినింగ్. కృష్ణామ కుందామరారి పాట బిగినింగ్ అండి, రామారావు స్టెప్ వేయడం.
అవును. సో ఆ విధంగా మేము పెద్ద టాలెంట్ కాకపోయినా ఉన్నంతలో చేయగలిగాం అనేది అనుకో.
బట్ చిరంజీవి గారు వచ్చినప్పుడు టోటల్గా వరల్డే మారిపోయింది.
సో అదే అన్న, సాంగ్ సిస్టమ్స్ మారిపోయింది, ఫైట్ సిస్టమ్స్ కూడా బోలెడంత మార్పు వచ్చింది. ఫైట్లో ఏం చేసేవారంటే ఫైట్ మాస్టర్ లాగానే, అన్న నువ్వే ఎక్కువ కష్టపడుతూ రిస్క్ లేని షాట్లన్నీ పెడతాను, డూపులు చేసేస్తారు, మధ్య మధ్యలో మీకు క్లోజ్ షాట్లు ఇస్తాను నేను. ఓకే, ఎందుకంటే రామారావు అలాగే చేశారు, నాగేశ్వరరావు కూడా అలాగే చేసేవారు.
అవును, ఎవరైనా ఎనీ హీరో అదే కదా.
ఎవరైనా సిస్టమ్ అది, కెమెరాకి ఇట్లా కొట్టండి అన్న, మనం ఇట్లా 4-5 సార్లు కొట్టడం, ఇట్లా కొట్టడం, ఇట్లా కొట్టడం తీసేవాడు. అవతల వాళ్ళు డమాలు డమాలు పడిపోతూ ఉంటారు.
పడిపోతుంటారు వాళ్ళు.
అట్లా చిరంజీవి గారు వచ్చిన తర్వాత వీటన్నిటిలోనూ మార్పు వచ్చింది. అందుకని నేను అంటాను, చిరంజీవి ఇండస్ట్రీకి రాకముందు, చిరంజీవి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా అదొక చిరంజీవి శకం అనమాట.
అవునండి.
అంత సక్సెస్ అవ్వటం, సాంగ్స్ బ్రహ్మాండంగా చేసేయడం, ఫైట్లు బ్రహ్మాండంగా చేసేయడం. ఆ తర్వాత కృష్ణ గారు మేమందరం ఇట్లా ఫైట్లు చేస్తాంటే ఎవరికి నచ్చేయి కాదు.
అవునండి, అవన్నీ ఏంటో తేలిపోయాయి. చిరంజీవి గారు వచ్చి ఫైట్లు చేసిన తర్వాత ఇంకెవరు ఫైట్లు?
అసలు డూప్ అంటే కూడా ఒప్పుకునేవాడు కదా ఆయన. అవే నేను చేస్తానంటే నాకు డూప్ అక్కర్లేదు అనుకున్నట్టుగానే సినిమా బాపు గారు కూడా చూసి ఆ షూటింగ్ జరిగే రోజుల్లోనే చిరంజీవి చేసేస్తా అంటే ఆ జనం మధ్యలో ఆ డ్యాన్సులు అవన్నీ సెకండ్ టేక్ అనేది కూడా అవసరం ఉండేది కాదు.
అవునండి.
చేస్తాంటే ఆయన కూడా అబ్బో చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, పెద్ద హీరో అవుతాడని ఆయన జయకృష్ణే అసలు తీసుకొచ్చింది. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసిన వాళ్ళలో బాగున్నాడు ఈ కుర్రాడని చెప్పి జయకృష్ణ తీసుకొచ్చి పెట్టాడు.
అవునా, ఓకే.
అప్పుడు క్రాంతికుమార్ కూడా చూసి క్రాంతికుమార్ ప్రాణం ఖరీదులో పెట్టాడు. సో అట్లా ఇక సక్సెస్ మీద సక్సెస్ వచ్చేసి దుమ్ము దులిపేశాడు ఆయన కూడా.
అవునండి, అది ఆయన ఒక యుగం కింద ఫామ్ అయిపోయి.
యుగం అంటే ఆయన అదొకటి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయనకి ఎవరు వెనక ఎవరు లేరు, స్వతహాగా సొంతంగా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.